క్రైస్తవుడిగా మనము ఈ జీవితాన్ని స్వీకరించేటప్పుడే, బాప్తిస్మం పొంది క్రీస్తులోనికి మనం వచ్చేటప్పుడే మనం ప్రమాణం చేసి వస్తున్నాం. ఏమని ప్రమాణం చేస్తున్నామంటే, యేసు కొరకు నా ప్రాణాన్ని నేను అర్పిస్తాను. అందుకే బాప్తిస్మం ఇచ్చేటప్పుడు అడుగుతాం, నీకు నువ్వే బాప్తిస్మం పొందుతున్నావా? ఎవరైనా నిన్ను ఎవరైనా ప్రలోభ పెట్టారా? ఎవరైనా ఫోర్స్ చేశారా? మీ ఇంట్లో వాళ్ళు కానీ, నీ స్నేహితులు కానీ, సేవకులు కానీ ఎవరైనా ఫోర్స్ చేశారని ఒకటికి 3-4 సార్లు అడుగుతాం ఆ వ్యక్తిని. ఆ వ్యక్తి లేదు లేదు, నాకు సొంతంగా నేను యేసుక్రీస్తుని రక్షకునిగా స్వీకరించి నాకు నేనే ఇదిగో ప్రభులోనికి వస్తున్నానని చెప్తే తప్ప ఆ వ్యక్తికి బాప్తిస్మం ఇచ్చే ప్రక్రియ లేనే లేదు, ఆ ప్రసక్తే లేదు. ఎప్పటి వరకు బ్రతుకుతావు దేవుని కొరకు అని అంటే చచ్చేంత వరకు నేను నిలబడతాను అని ఆ వ్యక్తి చెబితేనే ఆ వ్యక్తికి బాప్తిస్మం ఇవ్వడం జరుగుతుంది. అంతేకాని ఆ మనిషి దేనిని వ్యతిరేకించినా, ఇదిగో ఎవరో నాకు చెప్పారు నేను మునుగుతున్నాను, వేరే ప్రయోజనాల కొరకు నేను బాప్తిస్మం తీసుకుంటున్నానని చెప్తే బాప్తిస్మం ఇచ్చే అవకాశం లేనే లేదు. అంటే అప్పుడు ఏం ప్రమాణం చేస్తున్నాం చెప్పండి మనం? అప్పుడు ఏం ప్రమాణం చేస్తున్నాం? నా యేసు కొరకు నేను ఎక్కడికైనా వెళ్తాను, నా యేసు కొరకు నేను ఎలాగైనా బ్రతుకుతాను, నా దేవుని కొరకు నేను ఎలాగైనా నాకున్న సమస్తాన్ని నేను సమర్పిస్తాను అని ప్రమాణం చేస్తున్నాం మనం. నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా జీవితం పోయినా పర్వాలేదని ప్రమాణం చేస్తున్నాం మనం. ఒకవేళ అలా ప్రమాణం చేయకపోతే మనం బాప్తిసం పొందుకోవడానికి మనం అనర్హులం, అర్హత లేని వారం. కానీ దురదృష్టం ఏంటంటే ఆ ప్రమాణాలన్నింటినీ కొద్ది రోజుల్లోనే మనం తుంగలోకి దొక్కేస్తాం. ఆ ప్రమాణాలు ఏమీ మనకు గుర్తుండవు. అయ్యో నేను ప్రమాణం చేశాను, నేను నా దేవుని కొరకు నేను బ్రతకాలి అన్నటువంటి ఆలోచన మనలో ఉండదు. చూడండి, బాప్తిసం తీసుకున్న తర్వాత ఒక 2 వారాలు, 3 వారాలు, 4 వారాలు కంటిన్యూస్గా మందిరంలో కనబడతారు. ఫ్రమ్ 5th week onwards తర్వాత ఏం జరుగుతుంది చెప్పండి? మనం బ్రతిమాలుకొని మనం మెడబట్టి లాక్కొని రావాలి, మందిరంలో కూర్చోబెట్టుకోవాలి. ఎందుకంటే వీడు బాప్తిసం తీసుకున్నాడు, దేవునిలోకి వచ్చాడు, వీడు పడిపోతాడు, నాశనం అయిపోతాడని మనం ఏం చేయాలి? లాక్కొని రావాలి. అలా ఒక 2 వారాలు, 3 వారాలు, 4 వారాలు లాక్కొని వస్తాం. తర్వాత ఆ లాక్కొచ్చే అవకాశం కూడా ఇవ్వడు మనకి. చూస్తున్నారా? ఆ లాక్కొని వచ్చే అవకాశం కూడా, ఎందుకంటే కంటికి కనపడడు, ఫోన్ ఎత్తడు కదా, అసలు మందిరం అనేదే గుర్తుండదు. అంటే దేవుని ఎదుట చేసిన ప్రమాణాలని మనం ఏం చేస్తున్నాము అని అంటే ఇదిగో ధిక్కరిస్తున్నాం ప్రియులారా. దేవుని ఎదుట చేసిన ప్రమాణాలను మనం ధిక్కరిస్తున్నాం. పెళ్లిలో చూడండి ఎన్ని ప్రమాణాలు చేపిస్తారో మన చేత. పెళ్లిలో చూసారా ఎన్ని ప్రమాణాలు చేపిస్తారో మన చేత. అన్ని ప్రమాణాలను కొంతకాలానికి ఇద్దరు మర్చిపోతారు కొంతకాలానికి. ఆ తర్వాత తిట్టుడే తిట్టుడు, కొట్టుడే కొట్టుడు కదా. అవసరమైతే ఆ రోజు అందరిలో అడిగాము, ఇప్పుడు విడిపోయేది ఎలా విడిపోతారో తెలుసా? ఎవరికి తెలియకుండా విడిపోతారు. ఇప్పుడు మరలా విడిపోయేటప్పుడు చెప్తారు అందరికీ, చెప్పండి. పెళ్లి చేసుకునేటప్పుడు అవ్వా సెలవేనా, తాత సెలవేనా, అయ్యగారు సెలవేనా, ముక్కు ముఖం తెలియనోడు ఎవడైనా ముందు వచ్చి కూర్చుంటే వాడు కూడా నీకు సెలవేనా అని అంటాడు. లేదు సెలవు కాదంటే పెళ్ళి ఆగిపోద్ది. ఒక జీవితం కొరకు ఎన్నో ప్రమాణాలు చేస్తున్నా మనం. దేవునితో నీ జీవితాన్ని కొనసాగించడానికి ఎన్నో ప్రమాణాలు చేసినప్పుడు ఆ ప్రమాణాలను నువ్వు ఎంతకాలం కొనసాగిస్తున్నావా?